కాంగ్రెస్ పార్టీ మాత్రం చివరి నిమిషంలో వచ్చిన పారాషూట్ లీడర్లు అందులో ముఖ్యంగా బీఆర్ఎస్లోంచి ఇతర పార్టీలోంచి ఎత్తుకొని పోయిన పారాషూట్ లీడర్లకు కాంగ్రెస్ కానీ బీజేపీ గాని దాదాపు ఆరేడు చోట్ల బీజేపీ అభ్యర్థులు మా పార్టీ నుంచి పోయిన వాళ్లే నాలుగైదు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు కూడా మా నుంచి పోయిన వాళ్లే కాబట్టి సొంత పార్టీలోనే వాళ్ళ సొంత పార్టీ కాంగ్రెస్లోనే వారి పట్ల విముఖత వ్యతిరేకత కూడా స్పష్టంగా కనబడుతుంది మా అభ్యర్థుల పట్ల సానుకూలత వారి అభ్యర్థుల పట్ల వ్యతిరేకత మొదలు ఒక రెండు నెలల కిందట అసలు బీఆర్ఎస్కు సీట్లే రావు ఒక్క సీటు కూడా వస్తే ఎక్కువ అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్క సీట్ అన్న గెలుచుకొని చూపెట్టండి అన్న పరిస్థితి నుంచి ఇవాళ రెండు జాతీయ పార్టీలకు ముచ్చెమటలు పట్టించే స్థితి నెల రోజుల లోపలనే తెచ్చింది మా గులాబీ దండు మా గులాబీ సైనికులు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా కొన్ని చోట్ల కాంగ్రెస్ మాకు ప్రత్యర్థిగా ఉండే కొన్ని చోట్ల మాకు బీజేపీ ప్రత్యర్థిగా ఉండే కానీ మొత్తం రాష్ట్రంలోని పదిహేడు సీట్లలో అంతటా కూడా ధీటుగా పోటీనిచ్చింది మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవాళ ఒకటి మాత్రం స్పష్టం ఢిల్లీలో కుస్తీలు గల్లీలో దోస్తీలు కాంగ్రెస్ బీజేపీ రాజకీయం చూస్తే ఢిల్లీలో కుస్తీ గల్లీలో దోస్తీ అన్నట్టుగా ఇలా వ్యవహారం నడుస్తూ ఉంది ఢిల్లీలోనేమో ఏదో కొట్లాడుతున్నట్టు యాక్టింగ్ కానీ ఇక్కడ దాదాపు ఆరేడు సీట్లలో ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలహీనమైన డమ్మి అభ్యర్థులను పెట్టి వాళ్ళ కరీంనగర్తో సహా నిజామాబాద్తో సహా అదేవిధంగా నిజామాబాద్ లో డమ్మి అభ్యర్థి నేను ఎందుకంటా ఉన్నా అంటే జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకుడే కానీ ఆయన పోటీ చేయాలనుకున్నది కరీంనగర్ నుంచి ఆయనను బలవంతంగా ఆయనకు ఇష్టం లేని నిజామాబాద్ లో రుద్దింది కాంగ్రెస్ కరీంనగర్ అభ్యర్థి ఎవరో ఎవరికి తెలియదు సికింద్రాబాద్ అభ్యర్థి అసలు ప్రచారం కూడా దాదాపు లాస్ట్ పది రోజుల వరకు చేయలేదు మల్కాజ్గిరి అభ్యర్థి ఆ ప్రాంతం కనీసం సుపరిచితం కూడా కాదు పరిచయం కూడా లేదు ఇట్లా ఆరేడు సీట్లలో డమ్మి అభ్యర్థులను పెట్టి రేవంత్ రెడ్డి గారు మరి బీజేపీని గెలిపించడానికి కిషన్ రెడ్డి కంటే ఎక్కువ రేవంత్ రెడ్డి కష్టపడ్డాడన్న మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదే మాదిరిగా ఇవాళ ఒక వార్త స్పష్టంగా కనబడతా ఉంది నేను మా నాయకులు కార్యకర్తలకు కూడా నేను చేసే విజ్ఞప్తి వాళ్ళ దేశంలో ఈ రెండు కూటమిల్లో ఏ కూటమికి కూడా స్పష్టమైన మెజారిటీ వచ్చే పరిస్థితి కనబడడం లేదు ఇటు బీజేపీ ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ కానీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్న ఇండియా కూటమికి కానీ స్పష్టమైన మెజారిటీ అయితే వచ్చే పరిస్థితి లేదు ప్రాంతీయ పార్టీలే తమ హవా కొనసాగించబోతా ఉన్నాయి తప్పకుండా ఏ పార్టీలు అయితే ఇండియాలో కానీ ఎన్డీఏలో కానీ లేవో ఆ పార్టీలకు వచ్చే సీట్లు అందులో చాలా ప్రముఖమైన పార్టీలు ఉన్నాయి బీఆర్ఎస్ ఉన్నది వైఎస్ఆర్సీపీ ఉన్నది బిజు జనతా ఉన్నది వీలే రేపు ప్రాంతీయ శక్తులే నిర్ణయాత్మకమైన పాత్ర పోషిస్తాయనే విశ్వాసం మాకున్నది